అష్టదేవతను ఆవాహన వందేహం పరమేశ్వరం. ఆ స్వామివారు చక్కగా దేదీప్యమానంగా నందివాహనం మీద వెక్కి నందివాహనో మహారుద్ర దర్శయే పాపనాశనం. ఆ నందివాహనం మీద శివుణ్ణి దర్శనం చేసుకుంటే సర్వ పాపము నశించిపోతుందని శైవ ఆగమోక్తం. అటువంటి యొక్క స్వామి చక్కగా నందివాహనం ఎక్కి దేదీప్యమానంగా స్వామి చక్కగా కళ్యాణ మండపానికి వేం చేస్తున్నారు. అస్మిన్ మహాదేవస్య దివ్య కళ్యాణ లీలా కళ్యాణ మహోత్సవం చేసి అయిన తర్వాత మనందరూ కూడా ప్రోక్షణ చేసుకున్నాం. శైవ పుణ్యాహవాచం కర్మ పుణ్యాహం భవంతో భవంతో అంటే శైవమాగమోక్తం జరిగే పుణ్యాహవాచనంలో దేవతలందరూ కూడా ఈ జలంతో సమస్త భక్తులందరినీ కూడా ఆశీర్వదించుగాక అని మంత్రాలతో ఆవాహనం చేసి మనందరికి కూడా ప్రోక్షణ చేశాం. తర్వాత అష్టదళ పద్మం, ఎనిమిది దళాల పద్మంతో అష్టశక్తులను ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, యోగశక్తి ఎనిమిది అష్టశక్తులను ఆవాహన చేసి కోరిక చెప్పే కోరిక సిద్ధించే యోగ్యత అన్నీ కూడా కలగాలని అష్టశక్తుల్ని ఆవాహనం చేసి ఆ తరువాత మహాశైవేభ్యంగా ముందుగా శైవ మంత్రములతో చెప్పుకున్న శైవ పండితులు వెళ్తూ ఉండగా అటు మార్గంతో ఛత్రాలు, చామరాలు, అలాగే రుద్రాక్షలు, పసుపు, కుంకుమ, అక్షతలు, అలాగే తోలబాకులు, వక్కలు, క్రముక ఖర్జూరగాలు, ఫలాలు, ఎన్నో రకాల ఫలాలు, ఎన్నో రకాల పుష్పాలు, విభూతులు, అలాగే ధమురక శబ్దం, నాద శబ్దం, సప్తస్వరాలు, ప్రమదగణాలు నాట్యమాడుతూ ఉండగా ఆ పరమేశ్వరుడు ఆ యోగ రూపంగా అందరికీ కూడా కళ్యాణమూర్తిగా వచ్చి ఈ పెళ్లి కుమారుడిగా వేంచేసి అదిగో మండపంలో వేంచేసి ఉన్నారు. అక్కడ హిమవత్ మండపంలో ఎట్టయితే వేంచేసి ఉన్నారో మన యొక్క సాగర తీరమందున ఈ యొక్క సదాశివుడు చక్కగా కళ్యాణ మండపానికి వేంచేసి అక్కడ ఉన్నారు. ఆ సర్వమంగళాదేవి యొక్క పార్వతీ అమ్మవారు అక్కడ వేంచేసి ఉన్నారు. ఇప్పుడు కంకణ పూజ, కంకణానికి రుద్రమంత్రంతో ఆవాహనం చేసి, గౌరీ మంత్రంతో ఆవాహనం చేసి, అష్టనాగమూర్తిని ఆవాహనం చేసి, తాడు అంటే వాసుకి, వాసుకు లేనిది తాడు సూత్రం పనికిరాదు. ఆ సూత్రానికి వాసుకుని ఆవాహనం చేసి దానికి రుద్రమంత్రము గౌరీ మంత్రము చెప్పి అభిమంత్రించి వారికి పూజ చేశాం. ఇప్పుడు శివుడికి పూజ చేసి ఆయనకు కంకణదానం జరిగిన తర్వాత కళ్యాణంలోకి వచ్చిన కంకణం జరుగుతుంది. ఈలోపు లింగాష్టకం, బ్రహ్మమురాజు లింగాష్టకాన్ని అందరూ పఠించండి. వచ్చిన వాళ్ళని చెప్పండి. ఈ లోపు శివుడికి పూజ చేస్తూ ఉంటాం.
తత్ప్రణమామి సదా శివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురగురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదాచితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
హర హర మహాదేవ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఎండగొట్టని ఈశాన సర్వ విద్యాన ఈశ్వర సర్వభూతాన బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శివో మే హస్తు సదాశివో. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఎడమ చేతికి రక్షాబంధనాన్ని ధరింపజేశాం. అగో మహాశివరాత్రి సందర్భంగా ఆ పరమేశ్వరుడు చిత్తులానందం యొక్క పరమాత్మ సదాశివుడు చక్కగా పెళ్లి కుమారుడుగా ఉండి చక్కగా కంకణాన్ని ధరింపజేసి భక్తులందరికీ కూడా అనుగ్రహాన్ని కలిగిస్తున్నారు. ఇప్పుడు పొద్దున కట్టుకున్న వాళ్ళు కంకణాన్ని ధరించక్కర్లేదు. కొత్తగా ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే కంకణాన్ని ధరింపజేస్తారు. సమర్పయామి నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. మంగళయామి శ్రీ మహాగణాధిపతయే నమః. వేదోక్తపుష్పాంజలిం సమర్పయామి. అయా ధ్యానావాహన అక్షతనీళ్ళు వదిలేసేయండి. అయా ధ్యానావాహన సర్వోజారవతయ బాలసర్వదేవతా సుప్రీతాః సుప్రసన్న వరదా భవంతు. యథాస్థాముద్వాసయామి. శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ. నమోస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ హర నమః పార్వతీపతయే. ఓం ఓం నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ జగాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ తే నమః. నమః సోమాయ చ రుద్రాయ నమస్తామ్రాయ చ అరుణాయ నమశ్చంగాయ నమశోదయే తనో అగ్నియాయ చ దీప్త్యాయ నమో అశ్వరాజరాయ నమః శీఘ్రాయ చ శీభ్యాయ నమో వాస్తాయ వాస్తుపాయ చ హర ఓం హర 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 ఓం హర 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 హర. పాద ప్రక్షాళన ముహూర్త శుభముహూర్తో హస్తు. త్ర్యంబక వందేన భస్మో భస్మమేది త్ర్యంబకమంత్రేణ భస్మో. అందరికీ ప్రోక్షణ చేయండి. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృక్షోర్ముక్షీయ అపీత్వా అమృతాదానమసి. ఒకేది గౌరశ్చిత్తే కాం విసురేదు గౌః గౌరస్య మహ తపాత్మానం పాత్మాన్యిః గాం విసృజేతు. ఇది మధువర్గం ఇమం వస్త్రమాచ్ఛాద్య.
చాలు.
ఏం చేయాలి?
ఆయన ఇక్కడ చల్లనీళ్ళు ఆ నీళ్ళు ఇక్కడ చల్ల మీకు వచ్చిందా?
ఇది ఇట్లా పట్టుకోండి స్వామి. కళ్యాణం చేతుల మీద వరకు తప్ప ఎవరికి వద్దు.
అట్నుండి అటు వెళ్ళండి అంతే.
సుమంగం యువా సువాదంత్రేణ యువా సువాస పరివీతాపాదు సౌశ్రేయాన్ భవతి జాయమానాః సంధీరా సక్కవయ ఉన్నయంతి ధియా మనస దేవయంతః. మీ దాసాను దాసులు పాదదేవులు సదాశివ స్వరూపుడు శివానుగ్రహం పొందే దంపతులు మీ వారి కళ్యాణ మహోత్సవం సదాశివ స్వామి వారికి మామ మీరందరూ సమర్ప చూపించారా? సదాశివ స్వామి వారి లీ- లీలా కళ్యాణ మహోత్సవ సందర్భముగా శివ శివస్వామి వారికి సమర్పించిన పట్టు పీతాంబర మధుమర్కద్వయం. హర పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. అమ్మవారి వస్త్రాలు సుమంగళేర్యమ్మదోరి భాగం. అలాగే సత్యనారాయణ స్వామి వారి దేవాలయం ముందున రమా సత్యనారాయణ స్వామి వారు స్వామి సదాశివుడికి వస్త్రాలు సమర్పించారు. ధర్మ అదే సదాశివ రమా సత్యనారాయణ స్వామి వారు భక్త రూపముగా సమర్పించిన పట్టు వస్త్రములు శివ శివస్వామి వారికి. ఓం సుమంగళేర్యమ్మదోరి భాగం సమేతమస్యదా సౌభాగ్యమైదు దత్తాయాధాస్తం విపరేదునః. మీ దాసారదాసులు భక్తులు పాదసేవకులు సదాశివస్వామి వారి సేవా కైంకర్య భక్తులు మీరండి దంపతులు అమ్మవారి కళ్యాణ మహోత్సవమున పార్వతీ అమ్మవారి సమర్పించినవి పట్టు పీతాంబర మదవర్గ ద్వయం స్వంగ గో అరణ పార్వతీపతయే హర హర మహాదేవ. సుమంగళేర్యమ్మదోరి భాగం సమసే సంస్కృత సౌభాగ్యవై దత్తానాదాస్తం పరేతనః. మీ సోదరు గారు శ్రీ రమాశ్రీ సత్యనారాయణ స్వామి వారు పార్వతీదేవి అమ్మవారికి కళ్యాణ మహోత్సవంగా సమర్పించని పట్టు పీతాంబర వస్త్రములు. భూతమిచ్యుత్వ భూతం సా విరాట్ తన్మాక్షాయి తస్సతీశీల తన్మపూజ్యంత ఓం కల్పయత మహాసంకల్పముచ్చార్య. ఇప్పుడు మహాసంకల్పం చెప్తా. ఒక పల్లెల్లో కొబ్బరి ఉండా పెట్టుకోండి. ఆ ఆడవాళ్ళు మగవాళ్ళు కొబ్బరి చే కొబ్బరి ఉండా పట్టుకుంటే ఆడవాళ్ళు ఆవు పాలు పోస్తూ ఉంటారు పదకొండు సార్లు. తర్వాత వేరే వాళ్ళకి అట్లా వరుస క్రమంగా ఆవు పాలు ఇవ్వండి అయ్యా, ఆవు పాలు ఇవ్వండి. ఇందాక ఇచ్చి పాలు.
ఆడవాళ్ళు పాలు పోయాలి, మగవాళ్ళు కొబ్బరికాయ దానం చేయాలి. పట్టుకోండి, పళ్ళెం పట్టుకోండి రండి.
మంచిగా చేస్తారు ఇక్కడ వాళ్ళు అయితే సగం చేసి వదిలేస్తారు.
పళ్ళెం పట్టుకుంటే వాళ్ళు చేస్తారు. కొబ్బరి మగవాళ్ళు కొబ్బరికాయ కొబ్బరి ఉందని చేతిలో ఉంచుకోవాలి. ఆడవాళ్ళు ఉద్ధరణతో పోయాలి. ఇరవై ఒక్కసార్లు కొంచెం కొంచెమే
రాధయ్య గారు మరదలు కొడుకేమో ఆయన.
పదకొండు పదకొండు వేస్తూ ఉండండి. స్వామివారి మహాసంకల్పాన్ని చెప్తాం. అస్య గో అధానంద వీర్యస్య వసుంధర శిరసా ధారయిష్యామి వక్షస్తవాన్ పదే పదే భూమిద్ధేరుద్ధరిణి లోకధారిణి ఉద్ధృతా శివరాహేణ కృష్ణేన సుతబాహునా జాతవేదసోస్నవామసోమరాటే యుతానిజహాతి వేదః సనపరసరుద్గారవిష్టానామే వసుందేంద్రదాక్షగ్నిః తామగ్నివర్ణాం తపసాజ్వలంతేం వైరోచనే కర్మమలేష దుష్టాం దుర్గాం దేవీకం శరణమహం ప్రపద్యే. శుతిర్హోదో నమః. అడ్డోత్తం మానయానం యో అస్మాన్ స్వస్తి బిరుసు దుర్గాం విశ్వా పోష్ఠవృత్తే బహుళాన వర్గే పవాతోకాయతనయాయ సంయో విశ్వాన్నాదిగః జాతవేదస్సిందన్ననావ విరజాల పురుషి అగ్నే హత్తిమం మనసా గుణానా స్వాగం భోజ్యపితా వినూనా పునరాధికం సమాన ఉగ్రమగ్నిమోహయ పరమాసస్తాదు సనపహుగ్గావిస్వాక్షాముద్దేవో అదేవదాచగ్నిః ప్రత్యోధకమేద్యో అధ్వరేషు సనాస్య దానవ్య ససద్వి స్వాంజాగ్నేద్రవం విప్పయస్వ సభ్యం దోషకమాయనిష్ట గోవిద్యుష్టవృషోనిమిత్తం ప్రవేంద్ర విష్ణు రుణసంజరీమ నాగస్య పుష్టం సంహసాన వైష్ణవేం లోక ఇహనాదయందాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహే తన్నో దుర్గి ప్రచోదయాత్. స్నాపయామి. స్నానానంతరం శుద్ధ ఆచమన్యం సమర్పయామి. వస్త్రార్థే అక్షతాం సమర్పయామి. శ్రీగంధాది శోభనద్రవ్యాన్ని సమర్పయామి. ఒక పళ్ళెం ఉందమ్మా.
కిషోర్ వాళ్ళు తెచ్చిండ్రేమో నకిలీ మంగళసూత్రాలు వాళ్ళే తెచ్చింటారు.
శోభనద్రవ్యాన్ని సమర్పయామి. అందరూ కూడా పీటల మీద కూర్చున్న వాళ్ళు పసుపు కుంకుమతో పూజ చేయండి. కొంచెం రెండు నిమిషాలు ఆ మేళం ఆపండి, చెప్తాను.
అందరూ కూడా తిరుమంగళ్య నమస్కారం చేసుకోండి. అమ్మవారి కంఠసేవల అలంకారం జరుగుతుంది. హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ. దండ కొట్టండి. ఓం అద్భుతం. ఓం మాంగళ్యం
కాటన్ చేస్తాడు.
హేతునా వందే సరస్వతే దేవి కైలాస తిరుమాంగళ్యాధారముహూర్త సుమోహ.